సిలువగేయబడ్డటువంటి ఈ ప్రపంచంలో సిలువగేయబడ్డటువంటి యేసు క్రీస్తు నుండి మొదలుకొని మొన్న చనిపోయినటువంటి ఇడ్మా వరకు కూడా ఈరోజు జీవిస్తున్నారు. కానీ ఆదాని అంబానీ లాంటి వాళ్ళు జీవించలేకపోతారు, నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు జీవించలేకపోతారు. కాబట్టి చరిత్ర అనేది ఒకసారి మనం చూస్తే మరణించినా కూడా జీవించే చరిత్రే చరిత్రగా మారుతుంది తప్ప, అది మహాచరిత్రగా నిలుస్తుంది తప్ప ఆ చరిత్ర ఎప్పటికి కూడా మట్టిలో కలిసిపోతుంది, ఇది చరిత్రలో నిలిచిపోతుంది అని తెలియజేస్తూ, ఎవరి మరణము ఏ క్షణమో ఎవరికి తెలియునురా. ఎవరి మరణం ఏ క్షణం ఎవరికి తెలియదు. ఎవరి మరణము ఏ క్షణమో ఎవరికి తెలియునురా. మనిషి ఉండగానే మనిషి విలువను తెలుసుకుందమురా. మనిషి మనిషి మధ్యన ప్రేమలు పెంచుకుందమురా. రక్త బంధము స్నేహ బంధము ఏ బంధమైనా ఎవరికి ఎవరం గాక చివరికి వెడలక తప్పదురా. అందాలు ఐశ్వర్యాలు అన్నీ మనకున్నా, ఆస్తులు అంతస్తులు సిరి సంపదలెన్నున్నా, ఆఖరి శ్వాస విడిచి మనము వెళ్ళక తప్పదురా. ఆరు అడుగుల జాగే మనకు మిగులక తప్పదురా. ఎవరి మరణము ఏ క్షణము ఎవరికి తెలియునురా. మనిషి ఉండగానే మనిషి విలువ తెలుసుకుందమురా. ఆడుకుంటా అమ్మ ఒడిలో నేను ఆడుకుంటా, అమ్మ పాటనే పాడుకుంటా, అమ్మ ఒడిలో నేను ఆడుకుంటా. చూడ సక్కని మాయమ్మ చూపులల్లో జాబిలమ్మ, చూడ సక్కని మాయమ్మ చూపులల్లో జాబిలమ్మ, అమ్మ పాటనే పాడుకుంటా, అమ్మ ఒడిలో నేను ఆడుకుంటా, అమ్మ పాటనే పాడుకుంటా, అమ్మ ఒడిలో నేను ఆడుకుంటా, అమ్మ పాటనే పాడు అమ్మ ఒడిలో నేను ఆడుకుంటా. చూడ సక్కని మాయమ్మ చూపులల్లో జాబిలమ్మ, చూడ చక్కని మాయమ్మ చూపులల్లో జాబిలమ్మ, అమ్మ పాటనే పాడుకుంటా, అమ్మ ఒడిలో నేను ఆడుకుంటా, అమ్మ పాటనే పాడుకుంటా, అమ్మ ఒడిలో
నేను ఆడుకుంటా.
ఏ పాట పాడినా ఎంతసేపు వింటామో వినమో తెలియదు, కానీ అమ్మ పాట పాడితే మాత్రం ఇరవై నాలుగు గంటలు మనం వినొచ్చు. ఈ దేశంలో చదువుల తల్లి ఎవరు అని అంటే సావిత్రిబాయి పూలే అంటాం. అలాంటి సావిత్రిబాయి పూలే వారసత్వాన్ని కొనసాగించినటువంటి తల్లి మాలతమ్మ. ఒక ఐదు బిట్లు ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. వ్యక్తిత్వం, సుగుణం, సుభాషితం అని. కడుపు చూసి అన్నం పెట్టే మానవత్వానికి ప్రతిరూపం మాలతమ్మ. కడుపు చూడకుండా కాదు, కడుపు చూసి తిన్నవా లేదా బిడ్డ అని మన ఊర్లలో మొట్టమొదటిగా అడిగేది ఎవరు? తల్లులే. కాబట్టి అలాంటి చరిత్ర, ఒక మహనీయుల చరిత్ర తీసుకొచ్చినటువంటి అమ్మ మాలతమ్మకు వందనం తెలియజేస్తూ, రేపే ఒక మహా వ్యక్తి పుట్టినటువంటి సిలువ మీద నెత్తుటి దీపమా, మరణమలేని శాంతి రూపమా, సిలువ మీద నెత్తుటి దీపమా, మరణమలేని శాంతి రూపమా, సిలువ మీద నెత్తుటి దీపమా, అరచేతిలోన నెత్తుటి దీపాలు, పాదాల మీద పొడిసే పొద్దుళ్ళు, శత్రువుని క్షమించుమన్న దయార్థ హృదయమా, సిలువ మీద నెత్తుటి దీపమా, దీపమా, మరణమలేని శాంతి రూపమా, సిలువ మీద నెత్తుటి దీపమా. ప్రజా ఇద్దన ఒక గద్దరన రాసిన పాట. ఆ మహా వ్యక్తి పుట్టిన రోజు ముందే పుట్టినటువంటి ఒక శక్తివంతమైనటువంటి తల్లి మాలతమ్మ. ఎందుకు చెప్తున్నంటే ఇక్కడ ప్రేమే జీవితం, సేవే శ్వాస, త్యాగమే తత్వం అని ఒక కొటేషన్. ఈ ప్రపంచంలో ఎవరు ఎవరి కోసం ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ఇవ్వడం అంటే దాని వెనక ప్రేమనే ఉంటుంది. ఎవరి మరణము ఏ క్షణమో ఎవరికి తెలియునురా, ఎవరి మరణం ఏ క్షణం ఎవరికి తెలియదు. ఎవరి మరణము ఏ క్షణమో ఎవరికి తెలియునురా, మనిషి ఉండగానే మనిషి విలువను తెలుసుకుందమురా, మనిషి మనిషి మధ్యన ప్రేమలు పెంచుకుందమురా, రక్త బంధము స్నేహ బంధము ఏ బంధమైనా ఎవరికి ఎవరం గాక చివరికి వెడలక తప్పదురా. అందాలు ఐశ్వర్యాలు అన్నీ మనకున్నా, ఆస్తులు అంతస్తులు సిరి సంపద బాధలెన్నున్నా ఆఖరి శ్వాస విడిచి మనము వెళ్ళకదప్పదురా. ఆరు అడుగుల జాగే మనకు మిగులక తప్పదురా. ఎవరి మరణము ఏ క్షణము ఎవరికి తెలియునురా. మనిషి ఉండగానే మనిషి విలువ తెలుసుకుందమురా. కంఠంలో నా ప్రాణముంటనే కదులుతాడు మనిషి, ప్రాణం పోతే పాడెకెక్కి శవమైతాడని తెలిసి ఆశతో అతి ఆశతో ధనమే దైవమంటారు, అన్నీ మరిచిపోతారు, అహాన్ని వెంచుకుంటారు. సమాజ హితమును మరిసి సర్వం దోసుకుంటారు, మంచిని ముంచి చెడును వెంచి చరిత్రహీనులవుతారు. ఎవరి మరణము ఏ క్షణమో ఎవరికి తెలియునురా. మనిషి ఉండగానే మనిషి విలువను తెలుసుకుందమురా. మనిషి మనిషి మధ్యన ప్రేమలు పెంచుకుందమురా. ఉన్నవాడికి లేని వారికి మరణం ఒకటేరా. కులము మతము పేద ధనిక తేడా లేదురా. ఈ ప్రపంచానికి ప్రాణము మన మానవత్వమేరా. ఈ విశ్వానికి జీవము మన ప్రేమతత్వమేరా. ఎవరికి ఏది శాశ్వతం కానే కాదురా. మంచిని మించిన సంపద ఏడా లేనే లేదురా. ఎవరి మరణము ఏ క్షణమో ఎవరికి తెలియునురా. మనిషి ఉండగానే మనిషి విలువను తెలుసుకుందమురా. సమతా మమతల సమాజము కై సాగిపోదమురా. సమతా మమతల సమాజము కై కలసిపోదమురా. ఎవరి మరణం ఏ క్షణమో ఎవరికి తెలియదు. కానీ కొందరు మరణిస్తారు, కానీ మరణించిన రోజు నుంచే జీవిస్తారు, మళ్ళీ ఉదయిస్తారు. కానీ కొందరు జీవిస్తారు, కానీ వాళ్ళు జీవించినా కూడా మరణిస్తారు. సిలువగేయబడ్డటువంటి ఈ ప్రపంచంలో సిలువగేయబడ్డటువంటి యేసు క్రీస్తు నుండి మొదలుకొని మొన్న చనిపోయినటువంటి ఇడ్మా వరకు కూడా ఈరోజు జీవిస్తున్నారు. కానీ ఆదాని అంబానీ లాంటి వాళ్ళు జీవించలేకపోతారు, నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు జీవించలేకపోతారు. కాబట్టి చరిత్ర అనేది ఒకసారి మనం చూస్తే మరణించినా కూడా జీవించే చరిత్రే చరిత్రగా మారుతుంది తప్ప, అది మహాచరిత్రగా నిలుస్తుంది తప్ప ఆ చరిత్ర ఎప్పటికి కూడా మట్టిలో కలిసిపోతుంది, ఇది చరిత్రలో నిలిచిపోతుంది అని తెలియజేస్తూ చివరిగా ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి డిబిఎస్ఏ డిబిఎస్ఏ అంటే యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని పొందుకుంది. గౌరవనీయులు డాక్టర్ నలిగంటి శరత్ చమారన్న చమారన్న గారు ఏ అంశాన్ని కూడా వదిలిపెట్టరు. గీ అంశానికి పోతే గాళ్ళేమంటారు, గా అంశానికి పోతే గీళ్ళేమంటారు అనుకుంటా ఏ అంశమైనా సరే అది తీసుకొని యుద్ధ ప్రాతిపదిక మీద ముందుకు తీసుకొచ్చేవాడు గొప్ప నాయకుడు. ఇది వాస్తవం. కొన్ని సంఘాలు మనం చూస్తాం, ఈ అంశం తీసుకుంటే కానీ ఆ అంశం వదిలేస్తారు. ఏ అంశాన్ని కూడా వదిలేయకుండా పోరాటం చేసేదే డిబిఎస్ఏ. అలాంటి డిబిఎస్ఏ చరిత్రలో మహాజనగళం సబ్బండ కులాల గుండె గొంతుకగా, ప్రజాకవి గాయకునిగా, సురేష్ మహాజన్గా నాకు ఇచ్చిన అవకాశం చాలా గొప్పదని భావిస్తూ, అదేవిధంగా మా అక్క మాట్లాడిన తర్వాత నాకు ఇవ్వడం ఇంకా చాలా సంతోషం. దాసోజు లలితక్క గారు చాలా పురుషోత్తం సార్ తెలంగాణ ఉద్యమంలో చూసిన నేను. జ్ఞాన యుద్ధము చేద్దాము రారా తమ్ముడా, జ్ఞాన సమాజం నిర్మిద్దాము లేరా చెల్లెలా. చల్ జ్ఞాన యుద్ధము చేద్దాము రారా తమ్ముడా, జ్ఞాన సమాజం నిర్మిద్దాము లేరా చెల్లెలా. మహనీయుల ఆశయాల జెండను ఎత్తి పడదాము, జై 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 భీమంటూ జయ గంటలను కొడుదాము. జ్ఞాన యుద్ధము వర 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 జ్ఞాన యుద్ధము చేద్దాము రారా తమ్ముడా, జ్ఞాన సమాజం నిర్మిద్దాము లేరా చెల్లెలా. విజ్ఞాన సమాజం నిర్మిద్దాము లేరా చెల్లెలా, విజ్ఞాన సమాజం నిర్మిద్దాము లేరా చెల్లెలా. ఆ విజ్ఞాన సమాజం డిబిఎస్ఏ నుంచి, మహాజనగళం నుంచి, భీమ్రామ్ నుంచి, ఇక్కడ ఉన్న ప్రజా కవులు కళాకారుల నుంచి, నాయకుల నుంచి అది నిర్మాణం మీ అందరి నుంచి నిర్మాణం చేయబడతాను తెలియజేస్తూ, ఈ వేదిక ఆ రకంగా ముందుకు పోతానని తెలియజేస్తూ ముగిస్తున్నా. జై భీమ్.
అన్నకు ధన్యవాదాలు.